ఈరోజు దేవుని వాగ్దానం: నీవు నడవవలసిన మార్గము నీకు బోధించును. కీర్తనల గ్రంథము ముప్పై రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనము. Today's God promise: I will instruct you and teach you in the way you should go. Amen. దేవుని వాక్యం వాక్య ధ్యానం చేసుకుందాం. దేవుడు మనం ప్రార్థిస్తున్నప్పుడు వింటున్న గొప్ప దేవుడు, ఎముకలకే ప్రాణం పోసిన దేవుడు. నీ నా క్రియలు దేవునికి మన సమస్యలు చాలా చిన్నవి. దేవుని మాట చేత భూమి, ఆకాశము, నక్షత్రుడు, సూర్యచంద్రులు ఏర్పడినారు. కావున మనకున్న సమస్యలు ఏవి కూడా దేవునికి అసాధ్యమంటూ కానే కాదు. దేవునికి సమస్తము సాధ్యమే. మనము చేయు క్రియలన్నిట్లో కూడా మనము దేవునికి ప్రార్థన చేసుకుంటూ, మనం చేయు పనిలో మొదటగా ప్రార్థన చేసి, మనము దేవుని ఎదుట మోకరించి, దేవునికి మనం చేయు ప్రతి పనిని దేవునికి ప్రార్థనలో పెట్టుట ద్వారా అది మనకు మంచి పనిగా మారుతుంది. మనకు అడ్డంకులు ఉన్నా కూడా దేవుడు తొలగిస్తాడు. దేవుడు మనకు జరగవలసిన నిజమైన న్యాయాన్ని దేవుడు మనకు సమకూరుస్తాడు. మనము నడవలసిన త్రోవలో మనల్ని బాగా సరళముగా చేసి దేవుడు, ఆలస్యమవుతుంది కార్యాలు అని చాలామంది బాధపడుతుంటారు. ప్రార్థన చేస్తున్నాం పాస్టర్, కావట్లేదు కావట్లేదు అని అంటూ ఉంటారు. మనము మనకు దేవుడు మార్గమును సరళము చేసి మనల్ని నడిపిస్తాడు. మన తల్లిదండ్రులు మనకు నడక ఏ విధంగా నేర్పిస్తారో ఆ విధంగా దేవుడు మనకు సరళము చేసి మనల్ని నడిపిస్తారు. కావున మనము ఏదైనా క్రియ ఆలస్యం అవుతుంటే దేవుడు మన జీవితంలో అద్భుత క్రియలు చేయలేదు అని అనుకోకూడదు. దేవుడు మనకు ఆ మార్గమును సరళము చేసి మనల్ని నడిపిస్తాడు. కావున దేవుని యందు నమ్మిక ఉంచి ప్రార్థన చేయుట బహు మంచిది. ప్రార్థనయే ప్రతి ఒక్క సమస్యకు కారణం. ప్రార్థన చేసి ఎటువంటి మొండి సమస్యలైనా కూడా, కఠినమైన సమస్యలు కూడా జవాబు వస్తుంది. కావున దేవునిపైన పూర్తి విశ్వాసం, నమ్మికతో మనము ప్రార్థన చేయాలి. ఎడతెరకగా ప్రార్థన చేయువారు ధన్యులు. ప్రార్థనలో మనం అడిగినవన్నీ పొందుకున్న పొందినాము అని మనం నమ్మితే ఖచ్చితంగా మన ఎడల అద్భుత క్రియలు జరుగుతాయి. కావున మనము ప్రార్థన చేయనప్పుడు చేసినవన్నీ మనం పొందుకున్నామని నమ్మాలి. నమ్మిన వారికి సమస్తము సాధ్యమే. కావున దేవునిపై హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం ఉంచి, జరిగిపోయిన ఈ క్రియలు అనుకొని మనము దేవుని ఎదుట మోకరిల్లి ప్రార్థన చేయాలి. దేవుడు చిన్ని వాక్య ధ్యానమును దీవించునుగాక. ఆమెన్.